వెమ్ములవాడ పట్టణంలోని పన్నెండవ వార్డు ద్వారకా నగ రోడ్డు నెంబర్ వన్ లో డ్రైనేజీ సిసి రోడ్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వార్డు ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు మంగళవారం మీడియాతో వార్డు సభ్యులు సాయి కుమార్ మాట్లాడుతూ రోడ్లు డ్రైనేజీలు లేక ఇబ్బందులు పడుతున్నామని స్థానిక ఎమ్మెల్యే కమిషనర్ స్పందించి ఈ సమస్యలకు పరిష్కారం రోడ్ల రోడ్లపైకి మురికి నీరు వస్తుందన్నారు కాలనీ మొత్తం మురికిగా మారి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వాపోతున్నారు ద్వారకా నగర్ రోడ్ నెంబర్ వన్ పన్నెండవ వార్డు సభ్యులము మా ఏరియాకు ఆరు సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడికి వచ్చి ఇంతవరకు ఇక్కడ ఎలాంటి మోరీ కానీ సిమెంట్ రోడ్ కానీ ముందు ఉన్న పాలకులు మేము కట్టిస్తాం కట్టిస్తామని చెప్పేసి ఫైవ్ ఇయర్స్ అలాగే ప్రొసీడ్ చేసేసారు ఆ తర్వాత కూడా మళ్ళీ ఎవరినైనా అడుగుదామని చెప్పేసి కంప్లైంట్లు ఇచ్చినా కానీ మేము చేస్తామనే మాట్లాడుతున్నారు తప్ప ఇంతవరకు అయితే ఏం లేదు మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ వరకు ఇప్పుడు కానీ పరిష్కారం చేయకపోతే మాకు అందరికీ ఇక్కడ ఎట్లా అవుతుందని అంటే ఒకరింట్లో నుంచి ఇంకొకరింట్లోకి నీళ్లు పోవడం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి దీన్ని పరిష్కరి పరిష్కారం చేయడానికి కమిషనర్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి ఒకటే కోరుతున్నాం ఈ వార్డు సభ్యులం అందరం కూడా మాకు ఈ ద్వారకా నగర్ రోడ్ నెంబర్ వన్కి రోడ్లు మరియు మురికి కాలువలు మంచిగా చేపించి ఈ వార్డు సభ్యులకు కొంచెం సహకరించగలరని కోరుతున్నాం మేము ద్వారకా నగర్ రోడ్ నెంబర్ వన్ నివాసితులం అండి గత ఐదు సంవత్సరాల నుంచి ఐదారు సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే ఉంటున్నాము మాకు ఇల్లుగా మేము అందరి కౌన్సిలర్లను కానీ కమిషనర్ కానీ అడిగినప్పుడల్లా వాళ్ళు వచ్చి తాత్కాలిక చర్యలు తీసుకుంటున్నారు తప్ప ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు మోర్ల గురించి మేము కమిషనర్ కానీ కలిసినప్పుడు మేము వచ్చి ఖచ్చితంగా చేస్తాం మీకు అని చెప్పి అన్నారు మా వార్డు మెంబర్ అడిగితే మా వార్డు కాదు అన్నారు ఇంకో వార్డు మెంబర్ మా వార్డు కాదన్నారు అసలు ఇంక వార్డు మెంబర్ ఎవరు కూడా తెలియట్లేదు మాకు అసలు దీనికి తగిన చర్యలు తీసుకొని మా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలని అందరం కోరుకున్నాము రాబోయే ఎలక్షన్లో మాత్రమే ఎటువంటి ఎట్టు పరిస్థితులు మేము కూడా ఓట్లు వేయము మా తర్వాత ఉండే వంద ఓట్లు కూడా మా మా ఓట్లు ఎవరికి కూడా వేయకుండా ఉంటాము ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం ఓట్లు కావాలంటే మాత్రం రోడ్ రండి ఖచ్చితంగా